పుట్టినరోజు సందర్భంగా పల్లపు గోవర్ధన్ గారి పేరుమీద అన్నదానం. హైదరాబాద్కి చెందిన శ్రీ పల్లపు గోవర్ధన్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి తమ్ముళ్లు శ్రీ శివరాం గారు మరియు సంతోష్ గారు గొప్ప మానవీయ చర్యగా అన్నదానం నిర్వహించారు. సోదరుడి పేరు మీద నిర్వహించిన ఈ కార్యక్రమం సానుకూలతను పంచుతూ ఎంతో మందికి ఆకలిని తీరుస్తూ ఆదర్శంగా నిలిచింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని హోప్స్ ఫౌండేషన్ మరియు divyang rakshak foundation సంయుక్త ఆధ్వర్యంలో విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలిలోని కాలేజీ రోడ్డులోని ఒక ప్రముఖ ప్రాంతంలో నిరుపేదలకు, వృద్ధులకు మరియు దివ్యాంగులకు ఉచిత భోజనం పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మానవతా విలువలు ఎంత గొప్పవో నిరూపించబడినది. పుట్టినరోజు వేడుకలను కుటుంబ సభ్యులు ఇలా సామాజిక సేవల రూపంలో జరుపుకోవడం స్ఫూర్తిదాయకం. ఈ భోజన కార్యక్రమం ఇతరులకు కూడా ఆదర్శంగా నిలిచేలా ఉంది. శ్రీ పల్లపు గోవర్ధన్ గారికి జన్మదిన శుభాకాంక్షలతో పాటు ఇలాంటి మంచి సంకల్పాలను ముందుకు తీసుకెళ్లే తమ్ముళ్లకు మరియు సహకరించిన ఫౌండేషన్లకు హృదయపూర్వక అభినందనలు.